మల్లెపూలవాన మల్లెపూలవాన చల్లుల్లోన తడిసిన ఆనందాలే అన్నట్టున్నాయి మల్లెపూలు. ఎంత బాగా పూస్తున్నాయంటే, దీనికి నేను ఒకటి ప్రయోగం చేశాను, అందుకని బుట్ట పూలు పూస్తున్నాయి. అదేంటంటే, కళ్ళుప్పు తీసుకొని ఒక బకెట్ నిండా నీళ్ళల్లో కలిపేసి అది కరిగిన దాకా కలిపెట్టి చెట్లు నిండా చల్లేయాలి వాన పడ్డట్టు బాగా. తర్వాత 3-4 రోజులకి ఆకంతా రాలిపోతుంది. ఇంకో 15-20 రోజులకి ఇగుర్లు పెట్టేస్తుంది. తర్వాత చూడండి చెట్టు నిండా మొగ్గలు ఎంత బాగా పూస్తున్నాయంటే పూలు అంత బాగా పూస్తున్నాయి. రోజు ఉదయాన్నే కోస్తున్నా. ఈవినింగ్ మొగ్గలు కొయ్యను, పొద్దున్న విరబూస్తే బాగుంటాయి. ఇవి కట్టాలంటే కష్టం, చిన్న గాడలు ఉంటాయి, అందుకని సూది దారం తీసుకొని కుట్టాలి. మొగ్గలైనా కానీ కట్టామంటే జారిపోతుంటాయి. చూడండి ఎన్ని పూలు పూసాయో. అందుకని రోజు అమ్మవారికి అష్టోత్తరము మాల కట్టేస్తున్నాను, అదే కుట్టేస్తున్నాను. ఎంత బాగున్నాయో.